పెద్దాపురం మరిడమ్మ అమ్మవారి ఆలయంలో మహా అన్నదాన కార్యక్రమం. కాకినాడ జిల్లా పెద్దాపురం గ్రామ దేవత అయినటువంటి శ్రీ మరిడమ్మ అమ్మవారి ఆషాఢమాస జాతర మహోత్సవాలు ముగింపు సందర్భంగా ఆగస్టు 18వ తేదీ ఆదివారం నాడు మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క మహా అన్నదాన కార్యక్రమంలో పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, కాకినాడ జిల్లా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మరియు పెద్దాపురం నియోజకవర్గం అధ్యక్షులు తుమ్మల రామస్వామి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రత్యేక నైవేద్యాన్ని సమర్పించిన అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో జిల్లాలోని నలుమూలల నుండి వేలాది భక్తులు విచ్చేసి శ్రీ మరిడమ్మ అమ్మవారి అన్న ప్రసాదములను స్వీకరించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పెద్దాపురం మాజీ మున్సిపల్ చైర్పర్సన్ రాజా సూరిబాబురాజు, ఉత్సవ కమిటీ సభ్యులు, ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త మండలి డాక్టర్ చింతపల్లి బ్రహ్మాజీ, సహాయక కమిషనర్ సిహెచ్ రామ్మోహన్ రావు, అర్చకులు మరియు ఆలయ సిబ్బంది, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ యొక్క మహా అన్నదాన కార్యక్రమం ఆదివారం ఉదయం 11 గంటల నుండి దాదాపు 3 గంటల వరకు కొనసాగినట్లు ఆలయ కార్యనిర్వహణ అధికారి రామ్మోహన్ రావు మీడియాకు ఒక ప్రకటనలో తెలిపారు.